అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఫిబ్రవరి మాసము చివరి తారీఖున మనమందరము సజీవులుగా ప్రభువుని స్తుతించుకుందాం. మరి దేవుడు ఈ మాసంలో 28 రోజులు మనల్ని కాపాడి మరి ఈ చివరి రోజున ఆయన స్తుతించటానికి, ఆయన ఆరాధించటానికి దేవుడు ఎంత గొప్ప ధన్యత ఇచ్చి ఉండగా మనమందరము పాట పాడుకుంటూ దేవుని స్తుతిద్దాం. మనని స్తుతి ఆరాధనలోకి నడిపించటానికి సహోదరి నయోమి పాట పాడుచుండగా తనతో కలిసి మనం ప్రభువుని స్తుతించి మహిమపరుద్దాం.
ఇమ్మానుయేలుగా మనకు తోడున్న యేసే నామం మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఆరాధన చేసుకుందాం. హల్లెలూయా. నా యేసు నాతో ఉండగా నేను భయపడను, నా క్రీస్తు నాలో ఉండగా ఎల్లప్పుడూ జయమే. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఆరాధనా స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధనా స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. వ్యాధి బాధలలో నెమ్మదినిచ్చావు, శ్రమలలో నన్ను విడువని దేవుడవు. కృంగిన వేళలలో కన్నీరు తుడిచావు, అంగలార్పును నాట్యముగా మార్చావు. నీవు నా చేయి పట్టి నన్ను నడిపించిన నా యేసయ్యా, నీవు నా చేయి పట్టి నన్ను నడిపించిన నా యేసయ్యా. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఆరాధనా స్తుతి ఆరాధన, ఆరాధనా నీకే.
ఆమేన్.
ఆరాధనా స్తుతి ఆరాధన, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి దినము దేవుడు మనకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగమును ధ్యానించుకొని వాక్యమును మనము గ్రహించటానికి, అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఆది కాండము 26వ అధ్యాయము.
24వ వచనము చదువుకొని ధ్యానించుకుందాం. ఆ రాత్రి యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసెదనని చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. ఈ మాట అబ్రహాము కుమారుడైన ఇస్సాకుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ మాటను మనం ధ్యానించే ముందు ఒక సత్యాన్ని గమనించడానికి ప్రయత్నం చేయాలి. ఏంటి అంటే, ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై. చెప్పండి, ఏ రాత్రి అంటే ఒక రాత్రి పూట దేవుడు అతనికి ప్రత్యక్షం అవుతున్నట్టు చూస్తున్నాం. కానీ యాక్చువల్గా మనం ఈ వాక్యాన్ని 26వ అధ్యాయం మనం మొదటి వచనం నుంచి చదివితే లేదా రెండో వచనం చదివితే మనం ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము. ఆమేన్, హల్లెలూయా. యాక్చువల్గా దేవుడు ఆ రాత్రి వేళ ప్రత్యక్షమని మనము చదివాం కదా 24వ వచనంలో. రెండో వచనంలో మొదటిసారిగా అతని ప్రత్యక్షం అవుతాడు. 24వ వచనంలో రెండోసారి ప్రత్యక్షం అవుతాడు. హల్లెలూయా. అంటే దేవుడు ఉదయకాలం ప్రత్యక్షమయ్యాడు, గమనించండి. అలానే రాత్రి వేళ కూడా ప్రత్యక్షం అవుతున్నాడు. మనం కొన్నిసార్లు ఏమనుకుంటామంటే దేవుడు ఉదయకాలం లేచినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు అనుకుంటాం. కొన్ని కొన్నిసార్లు ఏమనుకుంటాం, రాత్రి వేళ మనం ప్రార్థన చేసి పడుకున్న తర్వాత దేవుడు మాట్లాడతాడు అనుకుంటాం. కానీ దేవుడు కొన్ని కొన్నిసార్లు ఉదయము మాట్లాడతాడు, రాత్రి కూడా మాట్లాడతాడు. హల్లెలూయా. ఉదయము ప్రత్యక్షమవుతాడు, రాత్రి కూడా ప్రత్యక్షమవుతాడు. కాబట్టి దేవుని ప్రత్యక్షత ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. హల్లెలూయా. నువ్వు సిద్ధపడి ఉండాలి. నువ్వేం చేయాలి? ఆయన ప్రత్యక్షమవుతాడు, ఆయన మాట్లాడతాడు, ఆయన దర్శిస్తాడని నీవు నేనేం చేసి ఉండాలి? సిద్ధపడి ఉండాలి. హల్లెలూయా. మరొక వాక్యం నేను మీకు చదివి వినిపించాలని ఆశపడుతున్నాను. మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనంలో కూడా ఈ విధంగానే మనం గమనించవచ్చు. ఏమని అంటున్నాడు ఇక్కడ 5వ వచనంలో అంటే, గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై. హల్లెలూయా. చెప్పండి, ఎక్కడ ప్రత్యక్షమైంట? చెప్పండి, సొలొమోనుకి ప్రత్యక్షమయ్యాడంట. రాత్రివేళ సొలొమోనుకి ప్రత్యక్షమయ్యన మాట మనం చదువుతున్నాం. అదేవిధంగా మనం ఒకసారి మళ్ళా మనం గమనిస్తే సొలొమోనుకు దేవుడు మరొకసారి ప్రత్యక్షమవుతాడు. అదే మనం మొదటి రాజుల గ్రంథంలో చదివితే దేవుడు అక్కడ కూడా రెండో మారు అతన్ని ప్రత్యక్షమైనట్టు మనం చూడొచ్చు 9వ అధ్యాయంలో. అంటే దేవుడు ఏం చేస్తున్నాడు? ఒకసారి ప్రత్యక్షమయ్యాడు కదా, మరొకసారి ప్రత్యక్షమవుతాడా అంటే దేవుడు తన ప్రజలతో ఎల్లప్పుడూ మాట్లాడటానికి, ఎల్లప్పుడూ దర్శించటానికి, ఎల్లప్పుడూ తన హృదయాన్ని తెలియచేయటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించిన మాట, మొదటి వాక్యం చదువుకున్నాం కదా ఆదికాండం 26 అధ్యాయంలో మనం చదువుకున్న మాటకు మళ్ళీ వద్దాం. దేవుడు అక్కడ మాట్లాడుతున్న మాట మీద నేను తెలియచేయాలని ఆశపడుతున్నాను. ఏమంటున్నా అంటే, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడకుము. హల్లెలూయా.
అదే 26వ అధ్యాయము మనము 2వ వచనం తర్వాత 3వ వచనం అంటున్నాడు, ఈ దేశమందు పరవాసి ఉండుము, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను ఆశీర్వదించేదను. హల్లెలూయా. దేవుడు ఆల్రెడీ 26వ అధ్యాయం 2వ వచనము 3వ వచనంలో ప్రత్యక్షమై నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని విస్తరింపచేస్తాను, నీ సంతానాన్ని నేను అభివృద్ధి పరుస్తాను, నీ సంతానానికి నేను కనాను దేశంలో నేను ఏంది అనుగ్రహిస్తానని వాగ్దానం చేసిన దేవుడు మళ్ళీ 26వ అధ్యాయము 25వ వచనంలో కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. అక్కడ చూడండి, అక్కడ ఏమంటారు, నేను నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేస్తాను అంటే అష్యూరెన్స్ అనమాట, కన్ఫర్మేషన్. హల్లెలూయా. 26వ వచనంలో మనం చదివిన వాక్యము 2వ వచనంలో దేవుడు వాగ్దానం చేశాడు, ఆశీర్వదిస్తాను అన్నాడు. అలానే 25వ వచనంలో కూడా ఆ మాటను దేవుడు రాత్రి వేళ ఏం చేస్తున్నాడు, స్థిరపరుస్తూ ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఒకసారి మాట్లాడితేనే చెప్పండి ఏమవుతుంది, స్థిరపరచబడినట్టు అవుతుంది. కానీ దేవుడు మరొకసారి ప్రత్యక్షమై మాట్లాడాడు అనుకోండి, ఇక దానికి తిరిగే ఉండదు. హల్లెలూయా. చూడండి, 26వ అధ్యాయం 2వ వచనంలో దేవుడు మాట్లాడాడు కదా. ఒకసారి మీరు 12వ వచనం చదవండి. ఈ విధంగా రాయబడింది, ఇస్సాకు దేశమందున్నాడు వాడై విత్తనము వేసి ఆ సంవత్సరమందు నూరంతలు ఫలము పొందెను, యెహోవా అతను ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయను. ఏమంటున్నాడు, అతను మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతని గొర్రెలు ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహము కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. ఆమేన్. 2వ వచనంలో దేవుడు వాగ్దానం చేశాడు. అది మన 12వ వచనంలో చూస్తే ఏమవుతుంది, నెరవేర్చబడుతున్నట్టుంది. అంటే దేవుడు మాట్లాడాడు, నెరవేర్చబడింది. మళ్ళా 24వ వచనంలో మళ్ళా దేవుడు ఏమంటున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. మరి 12వ వచనంలో ఉన్న ఆశీర్వాదానికి 24వ వచనంలో ఉన్న ఆశీర్వాదానికి ఏంటి డిఫరెన్స్? ఒకసారి ఆలోచించండి మీరు. ఇప్పుడు 2వ వచనంలో దేవుడు వాగ్దానం చేశాడు, దేవుడు మాట్లాడాడు దర్శించి. అదే మాట ఇక్కడ మన 12వ వచనం 13వ వచనంలో నెరవేర్చబడింది. మళ్ళీ 24వ వచనంలో ఏమంటున్నాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను. హల్లెలూయా. చెప్పండి, నేను నీకు తోడై ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానమును విస్తరింపచేస్తాను. అక్కడ అదే మాటలు మాట్లాడాడు, ఇక్కడ అదే మాట్లాడాడు. ఏంటి డిఫరెన్స్, ఏంటి దాంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అని అంటే అక్కడ విషయం మనం గమనించాలి. రాత్రి వేళ ప్రత్యక్షం అవ్వటం. హల్లెలూయా. చెప్పండి, రాత్రి వేళ ప్రత్యక్షం అవటం. రాత్రి వేళ ప్రత్యక్షం అవటంలో దేవుడు ఓ గొప్ప సత్యాన్ని మనకు తెలియచేస్తున్నాడు. ఇక్కడ సొలొమోనుతో కూడా రాత్రి వేళ దేవుడు ప్రత్యక్షమయ్యాడు. మొదటి సమూయేలు 3వ అధ్యాయంలో సమూయేలు కూడా దేవుడు రాత్రి వేళ ప్రత్యక్షమైనట్టు మనం గమనిస్తున్నాం. ఒకసారి ఆ మాట చదువుతున్నాను, మీరు గమనించండి. మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయంలో ఒక మంచి మాటను మనం అక్కడ చూడొచ్చు. ఏమని ఉంటుంది? నేను చదివినప్పుడు నాకు అవంటారు గొప్ప అవంటారు ఆశ్చర్యం కలిగే విషయం మనతో మాట్లాడుతున్నాడు దేవుడు.
6వ వచనం, 3వ వచనం, దీపము ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసముందున యెహోవా మందిరంలో పండుకొని ఉండగా. హల్లెలూయా. దీపము ఆరిపోక మునుపే దేవుడు ప్రత్యక్షమవుతాడు. హల్లెలూయా. రాత్రి వేళ ప్రత్యక్షమవుతున్నాడు అనుకుంటున్నాం, కానీ మనలో ఉన్న ఆత్మలో ఉన్న దీపము ఆరిపోక మునుపు, అంటే మనం ఇంకా నిద్రించక ముందే, మరణించక ముందే దేవుడు మనల్ని దర్శించబోతున్నాడు. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప సత్యాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఎప్పుడైతే వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటామో దేవుడు మనకు కొత్త కొత్త విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఈ సొలొమోను విషయం కావచ్చు, ఇస్సాకు విషయం కావచ్చు, సమూయేలు విషయం కావచ్చు, ముగ్గురు జీవితాలు గమనిస్తే రాత్రి వేళ మాట్లాడినట్టుంది. హల్లెలూయా. రాత్రి వేళ ప్రత్యక్షమైనట్టుంది. ప్రత్యక్షము కావటం చెప్పండి ఏంటి? మనం ఒకసారి ఆది కాండము మనం ఒకసారి మళ్ళా ముందుకు వద్దాం. కొంచెం ముందుకు వస్తే అక్కడ కూడా ఇస్సాకు కుమారుడైన యాకోబుకు రాత్రి వేళ దేవుడు ప్రత్యక్షమైనట్టు మనం గమనించవచ్చు. అందరికీ తెలిసే సబ్జెక్ట్ ఏంటంటే, అతనికి ఒక కల రావటము, అతని కలలో ఒక నిచ్చెన వేయబడటము, దేవదూతలు ఎక్కటము దిగటము, పరలోకానికి వెళ్ళటము రావటము, అతని ఆ కలలో చూడటం మనం గమనిస్తూ ఉన్నాం. అంటే రాత్రి అనేది దేవుడు తన హృదయాన్ని కనపరుచుకునే సమయంగా మనం గమనించవచ్చు. ఉదయపూట ప్రత్యక్షం అవుతున్నాడు, కానీ రాత్రి వేళ ప్రత్యక్షమైనప్పుడు దేవుడు తన ఉద్దేశాలను, తన చిత్తాన్ని తన ప్రజలకు తెలియచేసే విధంగా మనం కనబడుతుంది. అలానే మనం ఇంకా గమనిస్తే ఆ రాత్రి వేళ యాకోబు ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో పోరాడినట్టు మనం గమనించవచ్చు. హల్లెలూయా. ఎప్పుడు? రాత్రి వేళ. ఈ రాత్రి వేళ నీవు కూడా పోరాడు. ఈ రాత్రి వేళ దేవునితో నువ్వు కూడా ఏం చేయి? ప్రార్థన చేయి. దేవుడు నీకు కూడా ప్రత్యక్షం అవుతాడు. దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. దేవుడు నిన్ను కూడా విస్తరింప చేస్తాడు. దేవుడు నిన్ను కూడా హెచ్చైన స్థాయికి తీసుకువెళ్తాడు. ఈ 2 మాసాలు అయిపోయి నేను బాధపడకు. లైఫ్లో 2025లో 2 మంత్స్ కంప్లీట్ అయిపోయిందని బాధపడకు. 2025లో ఇంకా 10 మంత్స్ ఉంది. ఆమేన్, హల్లెలూయా. దేవునికి అసాధ్యమైందంటూ ఏమీ లేదు. దేవునికి కష్టతరమైన పని ఏం అంటూ ఏమీ లేదు. ఏంటి ప్రభు అప్పుడే 2 నెలలు అయిపోయింది, నేను ఇంకేమి పొందుకోలేదు, ఏమీ సాధించలేదు, ఏమీ నేను అనుభవించలేదు, ఏమి ఆశీర్వాదం నేను పొందుకోలేదు, ఎక్కడ చూసినా నా జీవితంలో ఓటమే కనపడుతుంది, ఎక్కడ చూసినా నా జీవితంలో నష్టమే కనపడుతుంది, ఎక్కడ చూసినా నా జీవితంలో భయమే కనపడుతుంది అని అనుకుంటున్నావేమో. అందుకనే దేవుడు అంటున్నాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను అని వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. ఈ రాత్రి వేళ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడే దేవుడు అని మరొకసారి ఉదయకాలము మనల్ని బలపరుస్తూ ఉన్నాడు, మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యం విన్న తర్వాత ఏం చేయాలి? దేవుడు మాట్లాడతాడని ఒక ధైర్యాన్ని తెచ్చుకోవాలి. దేవుడు మనల్ని దర్శిస్తాడని ఒక ధైర్యాన్ని తెచ్చుకోవాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఫిబ్రవరి మాసంలో ప్రభా, చివరి దినమున నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి, నీ వాక్యమును ధ్యానించడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఈ 2 మాసాలు కాపాడావు. 2 మాసాల్లో మాకు కావాల్సిన కృపను, వాత్సల్యతను దయచేసావు ప్రభా. ఈ చివరి దినంలో నువ్వు చేయబోతున్న గొప్ప అద్భుతాన్ని బట్టి వందనాలు. ఆ అద్భుతమే ప్రభా మమ్మల్ని దర్శించటం, మాకు ప్రత్యక్షం కావటం, మాతో మాట్లాడటం ప్రభా. తండ్రి నీకు వందనాలు. ఏ మాత్రము ప్రభా భయపడద్దు అంటున్నావు. నేను తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను అని మాట్లాడుతున్నావు ప్రభా. అవును తండ్రి, నీకు వందనాలు. ఆ మాటను మేము మా హృదయంలో పెట్టుకొని రాబోతున్న తండ్రి కాలమంతా ప్రభా ధైర్యంగా ప్రభా నమ్మకంగా నీ కొరకు జీవించడానికి సహాయం చేయండి తండ్రి. ఈ చివరి దినమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇప్పుడు వరకు మమ్మల్ని కాపాడినందుకు, మా కుటుంబాలను పోషించినందుకు, మా కుటుంబాల అవసరాలు తీర్చినందుకు, మాకు ఇచ్చిన ఆరోగ్యమును బట్టి, మాకు ఇచ్చిన జీవమును బట్టి, మా ప్రయాణాల్లో తోడుగున్న విధానం బట్టి, మా ఉద్యోగాలు మాకు చేసిన సహాయాన్ని బట్టి, మా సమస్త విధమైన ఉపకారములు, మేలులు, ఆశీర్వాదాలను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు నీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామంలో అడుగుచు వేడుకొనుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మరి నూతన మాసంలో ప్రవేశించబోతుండగా మనమందరం సంతోషంగా, ఆనందంగా ఆ నూతన మాసంలో ప్రవేశించి దేవుడి కొరకు ఇంకా గొప్ప సేవా పరిచర్య చేయుదుంగాక. ఆమేన్.